హాయ్ అండి, welcome to our channel it's me Naga. మనమందరం ప్రతి శనివారం పాడే గోవిందనామాల స్టైల్లో ఈ నవరాత్రుల్లో గణపయ్య నామాలు పలుకుదామా? వందనమయ్యా వినాయక, మూషిక వాహన వినాయక. వందనమయ్యా వినాయక, మూషిక వాహన వినాయక, గజముఖ స్వామి వినాయక, గణపతి దేవా వినాయక, శంకర నందన వినాయక, శాంకరిసుతుడా వినాయక. వందనమయ్యా వినాయక, మూషిక వాహన వినాయక, షణ్ముఖాగ్రజ వినాయక, చిన్మయ సుందర వినాయక, షణ్ముఖ ఆగ్రజ వినాయక, చిన్మయ సుందర వినాయక, సిద్ధి బుద్ధి వినాయక, సిద్ధించుమయ వినాయక, సిద్ధి బుద్ధి వినాయక, సిద్ధించుమయ్యా వినాయక. వందనమయ్యా వినాయక, మూషిక వాహన వినాయక. క్షేమం లాభం వినాయక, శుభముల నొసగే వినాయక. క్షేమం లాభం వినాయక, శుభముల నొసగే వినాయక. తొలి పూజింతుము వినాయక, మము కరుణించుమయా వినాయక. తొలి పూజింతుము వినాయక, మము కరుణించుము వినాయక. వందనమయ్యా వినాయక, మూషిక వాహన వినాయక, గజముఖ స్వామి వినాయక, గణపతి దేవా వినాయక.